హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా థర్స్డే రోజు వ్లాగ్. థర్స్డే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. అయితే ఇంకా ఏంటి రెసిపీస్ అనేటివి కూడా షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేంటంటే అనుకోకుండా ఈరోజు నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయి అన్నీ, ఇంకా అవన్నీ షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఏం కర్రీ చేస్తున్నాను అంటే ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఫాస్ట్గా చేసేయచ్చు, పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇంకెట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక బాండి పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి ఇంకేంటి పచ్చిమిర్చి ఆవాలు అట్లా వేసేసి ఇంకా చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇంక ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీని మనము ఆనియన్స్తో చేయొచ్చు, టమాటోతో చేయొచ్చు, ఎట్లా చేసినా బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా మనం ఎగ్ ఆమ్లెట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ చిన్న గిన్నె పెట్టేసి అందులో ఎగ్స్ అనేటివి వేస్తున్నాను, ఆయిల్ వేసేసి. ఇంకా పెద్ద ఆమ్లెట్ వేసేసి ఫోర్ పీసెస్గా కట్ చేసినా బాగుంటుంది. లేకపోతే ఇట్లా నా దగ్గర పోపు చేసే డిష్ ఉంది కదా, అందులో చిన్న చిన్న ఆమ్లెట్స్ వేస్తున్నాను. ఇట్లా అయితే బాగుంటాయి, అంటే మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా హాఫ్ బాయిల్ అన్నట్టు, ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అట్లా ఏం వేయట్లేదు, హాఫ్ బాయిల్ టైప్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఎగ్ వేసేసి దాని మీద కారం ఉప్పు అట్లా వేసి ఒక సైడ్ రోస్ట్ అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసి ఇట్లా ఆమ్లెట్ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇద్దరు పిల్లలకి ఇద్దరికి కాబట్టి టూ ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియా పౌడర్, ఇంకా అల్లం పేస్ట్ వేసేసి గరం మసాలా కూడా వేయచ్చు, నేను ఇంకేం వేయలేదు. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం చేసుకున్న ఆమ్లెట్స్ని వేసేసుకొని మెల్లగా కర్రీలోకి కర్రీ అంతా కలపాలి, ఎందుకంటే ఇక్కడ విరిగిపోతాయి. సో కొంచెం కేర్ఫుల్గా కలుపుతూ ఉండాలి. కాసేపు ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. ఇంకా అంతే, ఫైనల్గా కొంచెం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసినారంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోతుంది. చెప్పినా కదా, ఇట్లా ఆనియన్స్తో అయినా చేయొచ్చు, ఇంకా టమాటోస్తో అయినా చేయొచ్చు. ఇంకా టమాటోస్తో ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి క్విక్గా కావాలంటే ఇట్లా చేయొచ్చు, పిల్లలకైతే ఇంక ఇట్లానే ఇష్టము. ఫాస్ట్గా చేసేయచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి.
ఇంక ఈరోజు పిల్లలు బ్రేక్ఫాస్ట్కి మినీ పిజ్జా దోశ చేస్తున్నాను. అయితే దోశల పిండి కొంచెమే ఉంది, ఇంకా చట్నీ కూడా లేదు. సో ఇట్లా అయితే చేస్తున్నాను. ఏం లేదు, నిన్నట్లానే పెద్ద దోశ వేసిన కదా, ఇప్పుడు చిన్నవి నాలుగు వేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత దాని మీద pizza sauce, cheese, onions, tomato, oregano, chilli flakes, oil వేసేసి మూత పెట్టేసి ఇంకా మంచిగా కాల్చుకోవాలి లో సిమ్లో పెట్టేసి. అయితే మనకి ఇంక ఇక్కడ ఏంటి స్వీట్ కార్న్ ఉన్నా కూడా, క్యాప్సికమ్ ఉన్నా కూడా, పన్నీర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇట్లా వేసుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత తీసేసినామంటే మినీ పిజ్జా దోశ రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే చెప్ చెప్పనవసరం లేదు, చాలా ఇష్టంగా తినేసినారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చి ఫస్ట్ అయితే మా అందరికీ లంచ్ చేస్తున్నాను. ఇంకా మా అందరికీ ఏం చేస్తున్నా అంటే చెప్పినా కదా ముందే, ఈరోజు అన్నీ నాన్ వెజ్ రెసిపీసే. చేపల పులుసు చేస్తున్నాను మా అందరికీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయనకైతే చాలా ఫేవరెట్. ఈ రెసిపీ అనేది మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా, తనైతే చాలా బాగా చేసేది. ఇంకా సేమ్ అట్లనే నేను నేర్చుకొని అయితే చేస్తున్నాను. ఇంకెట్లా చేస్తా అనేది మీతో షేర్ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మనము ఏంటి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టేసి కొంచెం just half teaspoon oil వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. అస్సలు మాడనివ్వద్దు, జస్ట్ కొంచెం ఫ్రై చేసుకొని వాటిని మిక్సీ చేసుకోవాలి. ఇంకా తర్వాత అదే బాండీలో ఆనియన్స్ని కట్ చేసి వేసిన కొంచెం ఆయిల్ వేసేసి, ఇట్లా కాకపోయినా గ్రిల్ మీద ఏంటి మనం ఆనియన్ని డైరెక్ట్ పెట్టేసి అట్లయినా కాల్చుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు. ఇంకా చేపల పులుసు అంటే ఈ పేస్ట్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ పేస్ట్తోనే చేపల పులుసుకి టేస్ట్ అనేది డబల్ అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం మాడేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని కూడా, ఈ ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. అంతకన్నా ముందు ఫస్ట్ అయితే మనము అదేంటి మెంతులు, జీలకర్ర, ధనియాలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే కొంచెం ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అంటే వేయించి చేసుకున్నది కాదు, పచ్చి ధనియాల పొడి అంటారు, అది తీసుకోవాలి. అందులో ఒక మూడు ఇలాచి, ఒక దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు వేసేసి ఫస్ట్ అయితే వాటిని కొంచెం మిక్సీ చేసుకొని తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని మొత్తం అంతా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఈ రెండు పేస్ట్లు ప్రిపేర్ చేసుకుని గిన్నెలోకి తీసుకున్న తర్వాత తర్వాత వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అంటే పేస్ట్ లాగా కాదు, కచ్చపచ్చగా ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి తీసుకున్నాను వెల్లుల్లి గడ్డల నుంచి. ఆ వెల్లుల్లిని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. దంచనైనా దంచవచ్చు, జస్ట్ మిక్సీ అంటే పేస్ట్ లాగా కాదు, ఒక్కసారి తిప్పాలంతే. ఇంకా వాటిని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇది పోపులో వేస్తాం అన్నట్టు. ఎంత ఫ్లేవర్ ఉంటుందంటే చాలా మంచి అరోమాతోని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత వెడల్పాటి బాండి పెట్టిన. ఇంకా చేపల పులుసు అంటే మనం చేసే గిన్నె ఖచ్చితంగా వెడల్పుగా ఉండాలి, అప్పుడే ఈవెన్గా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, మంచిగా చేపల పులుసు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. తర్వాత అందులో ఆయిల్ వేసేసిన, వన్ కప్ ఆయిల్ వేసేసి మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలి. ఈ ఆయిల్లో వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా. ఎంత మంచి అరోమా వస్తుంది తెలుసా ఇది ఫ్రై అవ్వట అయ్యేటప్పుడు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా టూ టీ స్పూన్స్ దాకా అయితే పసుపు వేసిన. తర్వాత ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సైడ్కి అనుకొని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఆనియన్ పేస్ట్, ఇంకా తర్వాత మెంతులు, జీలకర్ర, ధనియాల పేస్ట్ అవన్నీ వేసేసేయాలి. మధ్యలో వేయాలి. వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈ పేస్ట్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా తర్వాత పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసినాయి. ఇప్పుడు మనకి ఈ సీజన్లో స్ప్రింగ్ ఆనియన్స్ అనేటివి చాలా దొరుకుతాయి కదా, ఇంకా ఖచ్చితంగా తీసుకొని ఈ చేపల పులుసులో వేసి చూడండి, ఎంత బాగుంటుంది అంటే టేస్ట్. ఇంకా మనం అస్సలు స్కిప్ చేయకండి వీటిని. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడైతే కొన్ని వేసినా మళ్ళీ పులుసు అనేది మరిగేటప్పుడు ఇంకొన్ని వేస్తాను. ఇంక ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా రుచికి సరిపడా కారం వేయాలి. మనము చేసేది చేపల పులుసు కాబట్టి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కాదు, ఇంకా పులుసు వేసిన తర్వాత ఇంకేమైనా తక్కువ అనిపిస్తే కారం కారాలు ఉప్పులు వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ కూడా వేసేసిన. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అనేది వేసేయాలి. స్ప అంటే స్పైసీగా ఉంటేనే, అంటే ఎక్కువ స్పైసీ కాదు, కారం అనేది తగ్గింది అనుకోండి పులుపు బాగా ఎక్కువ అయిపోయి బాగుండదు. సో మనకి రుచికి తగ్గ కారం అయితే వేసుకోవాలి. ఇంకొక సైడ్ పులుసు అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇంకో సైడ్ చేపల్ని క్లీన్ చేసుకుందాం. ఈ చేపల్ని ఈ కల్లుప్పుతోని క్లీన్ చేసుకోవాలి. ఒక రాయి ఉంటుంది కదా, కొంచెం క్రష్ టైపు, ఆ రాయి మీద ఒక్కొక్క ఫిష్ని ఈ ఉప్పుతో వేసుకుంటూ కొంచెం గీకామంటే మంచిగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మంచి వాటర్ వేసేసి ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే చేపలు అనేటివి మంచిగా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇంకా మన ఇంకో సైడ్ చూస్తే పులుసు అనేది బాగా మరుగుతుంది కదా, ఈ టైంలో మనము చూసుకోవచ్చు కారం కానీ ఉప్పు కానీ ఏదైనా తక్కువ అయితే ఈ టైంలో వేయచ్చు అన్నమాట. చాలా బాయిల్ కావాలి, ఒక ట్వంటీ మినిట్స్ దాకా. ఇట్లా అయ్యేటప్పుడే ఇంకా మిగతా ఉల్లికాడలు, కొత్తిమీర, ఖచ్చితంగా బెల్లం వేయండి. బెల్లం వేస్తే పులుపు అనేది ఎక్కువగా ఉండదు, బ్యాలెన్స్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా కాదు, కొద్దిగా చిన్న ముక్క అన్నమాట. తర్వాత ఇంక ఇట్లా ఒక ట్వంటీ మినిట్స్ దాకా అయితే పులుసును మరిగించుకోవాలి.
ఇంకా పులుసు అనేది బాగా మరిగిన తర్వాత ఇంకా మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందన్నమాట లాస్ట్లో ఈ చేప ముక్కల్ని వేయాలి వన్ బై వన్. ఇక్కడే డెలికేట్గా డీల్ చేయాలి ఈ పులుసుని. వేసిన తర్వాత ఒక్కొక్కటి వేసిన తర్వాత మనం హార్డ్గా కలపొద్దు, మధ్యలో మాత్రమే ఒకసారి కలపాలి. ఇంకా తర్వాత ఒక క్లాత్తోని తిప్పాలి అంతే, అస్సలు కలపొద్దు, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా చేప ముక్క అనేది విరిగిపోతే అసలు అది చూడడానికి బాగుండదు, అసలు బాగుండదు కదా. సో ఇట్లా తిప్పాలి అంతే, ఇంకా ఊరికూరికే కలపకూడదు. ఇట్లా తిప్పు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాయిల్ చేసినామంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నామంటే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుంది తెలుసా, ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. నేనైతే మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్న, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఈ పులుసు లాస్ట్లో మనం చేప ముక్క లేకున్నా పులుసు తినేస్తాము, అట్లా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. అయితే పిల్లలు వచ్చేసరికి నేను ఈ చేప ముక్కలు ఒక ఫైవ్ ఫైవ్ పీసెస్ అట్లా పక్కకు తీసేసిన, ఫ్రై చేద్దామని. ఇంకా వాళ్ళకైతే చాలా ఇష్టము, ఎప్పుడు అడుగుతూ ఉంటారు. సో ఇంకా వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా అవుతుంది అన్నట్టు అయితే చేపల ఫ్రై అంటే చేస్తున్నాను. ఎట్లా అంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కారం, ఉప్పు, అల్లం పేస్ట్, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసేసి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ప్రతి చేప ముక్కకి ఈ పేస్ట్ అనేది రెండు సైడ్లో అప్లై చేయాలి. చేసేసి ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఒక పేనం కానీ ఒక ప్యాన్ కానీ లేదా వెడల్పాటి గిన్నె కానీ పెట్టేసి ఈ పీసెస్ని వేసేసి ఆయిల్ వేయాలి. చుట్టూ ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకున్నామంటే చేపల ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, ఎంత ఇష్టంగా తినేస్తారు తెలుసా పిల్లలు అయితే. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇంకా ఇట్లా ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నారంటే క్రిస్పీ అండ్ టేస్టీ చేపల ఫ్రై రెడీ అయిపోతుంది.
ఇంక ఇది నైట్, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ కోసం అయితే అన్నీ నానబెట్టేసాను. ఏంటంటే ఎట్లా క్వాంటిటీలో తీసుకున్నాను అనేది చెప్తాను. ఫస్ట్ అయితే మినపప్పు వన్ గ్లాస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నానో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా టూ గ్లాసెసే, నేను చెప్పినా కదా గుండు పప్పు అని. తర్వాత అటుకులు కూడా వేస్తా కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ అటుకులు మినపప్పు అనేది ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. దాంట్లో ఇడ్లీ రవ్వ అనేది సరిపోకపోతే ఇడ్లీలు అనేటివి కుడుములాగా వస్తాయి. అందుకోసం అయితే నేను త్రీ గ్లాసెస్ అయితే తీసుకుంటా. మస్తు క్వాంటిటీలో ఎదుగుతుంది అసలు మినపప్పు అనేది. ఇంకా అందులో అటుకులు కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. సో అందుకోసమే త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నా. నార్మల్ మినపప్పు అయితే టూ గ్లాసెస్, యాక్చువల్గా టూ గ్లాసెస్కి వన్ గ్లాస్ మినపప్పు, ఇడ్లీకేమో త్రీ గ్లాసెస్ బియ్యానికి వన్ గ్లాస్ మినపప్పు ఇట్లా. కానీ చెప్పిన కదా గుండు పప్పు కాబట్టి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఇట్లా ఫస్ట్ అయితే మినపప్పుని అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత ఇడ్లీ నానబెట్టిన ఇడ్లీ రవ్వని దాంట్లో ఉన్న వాటర్ అంతా డిప్ చేసుకుంటూ ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇంకా అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు అనేది మెత్తగా దూదిలాగా చాలా స్మూత్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. సో ఇట్లా అయితే ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటా నేను. ఇది కూడా టూ డేస్కి పెడతా ఇడ్లీ అనేది. దోశలు ఎట్లాగో ఇడ్లీలు కూడా టూ డేస్కి పెడతా అన్నమాట. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకేంటంటే ఈ రెసిపీస్లో మీకు ఏదన్నా నచ్చితే యూస్ఫుల్ అయితే ఈ వ్లాగ్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.